హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నేనైతే కూడా పూజ ఇలా చేసుకున్నాను అండి. ఈరోజు లక్ష్మీ దీపాలు పెట్టానండి. చుట్టూ బాగా దీపాలు వెలిగించేసాను అనమాట. ఇంకా ఆరతి ఇవ్వాలి. ఈరోజు నైవేద్యం వచ్చేసి మంగళవారం కదండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది ఆవు పాలు అండి. ఆవు పాలు బెల్లము పెట్టాను. ఇది వచ్చేసి శనగబెల్ల పాయసం అండి. ఇక్కడ వచ్చేసి తాంబూలము, అరటి పండ్లు పెట్టాను. రాగి చెంబులో నీళ్ళు పోసి పచ్చకర్పూరము, అక్షింతలు, పసుపు, కుంకుమ, చందనము, రోజు వాటర్ అన్నీ వేసానండి. మీరు పూజ ఎలా చేసుకున్నారు? నా శారీ అయితే ఇదా అండి, Cream colour, maroon red border వచ్చింది. అంటే పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. పండగ రోజు ఇలా దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. డైలీ పెట్టే దీపం కన్నా పండగ రోజు కొంచెం స్పెషల్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసము ఇలా పెట్టాను అనమాట. చాలా బాగా అనిపించింది. మీ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఏమేమి నైవేద్యాలు చేసుకున్నారు? పూజ అయితే ఇలా జరిగిందండి, ఇలా చేసుకున్నాను.
ఇట్లా ఇటుపక్క రైటా, ఇటుపక్క
మా ఇంటికి దుమ్మ గుమ్మడికాయ అండి, బూడిద గుమ్మడికాయ సంక్రాంతికి ఇలా కొడతామన్నమాట మేము. కొట్టు
ఇదేంది?
పగిలింటే తీది, ఇంకా తీ చెయ్యొద్దు, అటుపక్క ఇటుపక్క పెట్టేసి.
మేకు పెట్టావా? సార్ ఆ వచ్చింది కాకు పెట్టాము, ఆ మేక వచ్చిందంటే మేకు పెడతాము అంతే కదా. సార్ ఆ వచ్చిందంటే
సరే.
ఏం అయిపోయింది కదా, ఏం అయిపోయావు?
గుమ్మడికాయ అయితే కొట్టేసామండి. ఆ గుమ్మడికాయ గుజ్జు అనేది మేము అటుపక్క ఇటుపక్క చేతితో అద్ది పెట్టేస్తామన్నమాట. మా ఇంటి ముగ్గు అండి, చూపించలేదు కదా ముగ్గు అండి. ఇక్కడ కుబేరుల ముగ్గు తులసమ్మ దగ్గర ముగ్గండి. పొంగల్ వేసినాను, టెంకాయ చెట్టు,
కాలిపోతాం.
గాలిపటం, ఇది గుమ్మడికాయ, ఇది మా ముగ్గు.
మామా.
చిన్న సింపుల్గా ముగ్గు, చిన్న ముగ్గు అండి, సింపుల్గా. ఎండ బాగుందన్నమాట, అందుకు ఇలా కనపడిస్తుంది ఫ్రెండ్స్. ఏమనుకోవద్దండి, నా వీడియో చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు సంక్రాంతి పండగ కదా, ముగ్గు అయితే చాలా బాగుందండి. అసలు వీడియో తీసే కుదరలేదండి, రాత్రి వచ్చేసి పన్నెండు అయ్యింది అనమాట. ఇలా గాలిపటాలు, గుమ్మడికాయ, టెంకాయ చెట్లు, పొంగలండి, కుండది. ఇలా అయితే కనుక మేము సంక్రాంతికి కంపల్సరీ వేసుకుంటాము. గాలిపటం ఒక అబ్బాయి పట్టేసుకున్నాడు. మాకు ప్లేస్ లేదండి, అందుకే చిన్న ముగ్గు వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చని నచ్చకపోని లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. Okay, bye bye. చూసిన వాళ్ళకందరికీ thank you so much అండి. లైట్ ఆఫ్ చేశాను, పూజా రూమ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కదా. టైల్స్లో కానీ మొత్తం దీపాలు వెలుగు భలే ఉంది. నాకైతే కన్నా భలే నచ్చిందండి. ఓకే అండి, బాయ్ బాయ్.